నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు ఒక దారుణమైన, చండాలమైన, నీచమైనటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన చేసినటువంటి వికృత చేష్టలు, మాట్లాడినటువంటి వీడియో కాల్స్, అందులో చేసినటువంటి అసభ్యకరమైనటువంటి విన్యాసాలు, ఈ ఒక మహిళతోటి చేయకూడని విధంగా చేసినటువంటి నీచం అంతా బయటకు వచ్చింది. ఏంటి అసలు వైసీపీలో ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు, అనంతబాబు లాంటి వాళ్ళు, దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎంతమంది? ఏంటి కథ? వారానికి ఒక స్కాండల్ బయటపడుతోంది కదా.
భ్రష్టులంతా ఇవాళ ఈ పార్టీలో చేరారా అనేది ఇప్పుడు మీరు చదివిన లిస్ట్ అంతా చూస్తే వీళ్ళు శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా రాజ్యసభలో అసలు వీళ్ళకి రేపు పొద్దున ఓట్లు ఎలా అడుగుతారు? మహిళలు వీళ్ళకి ఓట్లు ఎట్లా వేస్తారు? ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఒక మాట అన్నారు ఈ మధ్య, ఎక్కడో చూశాను, ఏంటి ఏదో శృంగార రసిక చిలిపి పార్టీ అది అన్నాడు. ఒక కొత్త అబ్రివేషన్ ఏదో ఇచ్చాడు. వైఎస్ఆర్సిపి అంటే యువజన శృంగార రసిక చిలిపి పార్టీ అని ఏదో. ఇప్పుడు ఇంత భ్రష్టత్వమా అసలు? వీళ్ళు ప్రజా జీవితానికే అనర్హులు. ఏది ఇప్పుడు ఇంతమంది ఒకే పార్టీలో చేరారంటే అర్థం ఈ పార్టీయే ప్రజా జీవితానికి అనర్హమైన పార్టీగా ప్రజలు ఇవాళ ఇంత పతనమైనా కూడా వీళ్ళల్లో మార్పు లేదంటే వీళ్ళ వయసు ఎంత, వీళ్ళెంత, వీళ్ళకి ఇచ్చిన బాధ్యతలేంటి? ఆయన రాజ్యసభ సభ్యులు ఎవరు?
సాయిరెడ్డి
విజయసాయిరెడ్డి గారు. అదొక దరిద్రపు ఎపిసోడ్. ఎండోమెంట్ శాంతి, ఆమె భర్త, అసలు అతనే ఆరోపణలు. మదన్ మోహన్ అతనేం సామాన్యుడు కాదు,
ఢిల్లీ వరకు వెళ్ళి ధర్నా చేశాడు కదా.
అతను ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. ఈమె ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఎండోమెంట్లో ఈమె ఉద్యోగి. మదన్ మోహన్, శాంతి ఇవాళ వాళ్ళు రోడ్డెక్కారంటే దానిలో విజయసాయిరెడ్డి ఏ విధంగా డిఎన్ఏ టెస్ట్కి ఆయన సిద్ధమని సవాల్ విసిరినటువంటి పరిస్థితి. అదొక పెద్ద ఎపిసోడ్ మనం మీడియాలో చూసాం. కనీసం మరి సాయిరెడ్డి పైన చర్యలై జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇలాంటివి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని కనుక పార్టీ నుండి సస్పెండ్ చేస్తే నీకు ఒక సందేశం వెళ్తుంది. ఇప్పుడు మనం నిన్న చూసాం, ఏది దువ్వాడ ఎవరైనా, ఆయన కూడా ఎమ్మెల్సీ, ఆయన కూడా ఎమ్మెల్సీయే కదా దువ్వాడ శ్రీనివాస్.
దువ్వాడ దువ్వుడు, అవును కదా,
ఇప్పుడు ఏంటి అసలు వీళ్ళేనా వైసీపీకి పెద్దలు? పెద్దల సభలో వీళ్ళేంటి? అక్కడ ఆ పెద్దల సభలో, ఇక్కడ ఈ పెద్దల సభలో. ఇప్పుడు ఆ దువ్వాడ వాణి, దువ్వాడ సీను, ఎవరు ఎవరామె మాధుర్య, ఇప్పుడు గబ్బు గబ్బు పట్టించారు కదా.
మాధురి. దివ్యాల మాధురి
ఇప్పుడు అతన్ని సస్పెండ్ చేసినట్టున్నారు నిన్న మొన్న, ఏది
సస్పెండ్ కాదులే కానీ ఇన్ఛార్జిని మార్చారు. ఆయన తీసేసి పేరాడ అశోక్ ఆయన పెట్టినట్టు, తిలక్, సారీ తిలక్ అని.
తొలగించినట్టున్నారు. పేరాడ తిలక్ ఇచ్చారు. ఏది టెక్కలి ఇన్ఛార్జిగా ఇతన్ని ఇన్ఛార్జిగా తొలగించిన నేపథ్యం. సరే, ఈ పని మరి సాయిరెడ్డికి ఎందుకు తీసుకోలేదు? ఆయన కూడా మరి తప్పించవచ్చు కదా, ఏది పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభ పక్ష నేతగా.
తీవ్రమైన ఆరోపణలు కదా సాయిరెడ్డి మీద ఉంది.
అతను అనర్గళంగా ఉపన్యసిస్తాడు రాజ్యసభలో, ఇక్కడ చేసే పనులు
ఆ వార్తలు ప్రసారం చేసిన వాళ్ళకి ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళి మరీ నోటీసులు పంపించాడు. మేము కూడా అందుకున్నాం నోటీసులు.
ఈ కోర్టులు కాదు కదా. ఇవాళ మీరు నోటీసులు ఇచ్చినంత మాత్రాన మీడియా అడ్డుకోగలరా? మీరు చేసిన చండాలాన్ని చూపిస్తోంది మీడియా. మీడియా బాధ్యత కదా. ఏది మీరు మంచి చేస్తే మంచి చూపిస్తారు, చెడు చేస్తే చెడు చూపిస్తారు. అతను ఎవరో గంట అరగంట వాళ్ళిద్దరు భ్రష్టులు.
అవును, రాంబాబు, అవంతి శ్రీనివాసు.
అసలు అతని పేరే మార్చారు, కాంబాబు అన్నారు, రాంబాబు కాంబాబు. అయ్యి అతను ఇక ఇరిగేషన్ మంత్రి. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్స్, మంచోళ్ళు, సౌమ్యులు.
ఒక ఇంటర్వ్యూలో ఎవరో ఒక జర్నలిస్ట్ అడిగారు అంబటి రాంబాబుని, అప్పుడు సుకన్య సంజన అంటూ కొన్ని వీడియోలు వచ్చాయి కదా అండి అని చెప్పేసి అంటే వెంటనే మీరు వీడియోలు చూసారా అని అన్నాడు. వెంటనే ఆ జర్నలిస్టు సరిదిద్దుకున్న వీడియోలు కాదండి, ఆడియోలు వచ్చాయి కదా, వీడియోలు కాదు, నేను పొరపాటున అన్నాను, ఆడియోలు వచ్చాయి కదా అంటే, అది వీడియోలు అంటే ఇక్కడ ఎలాంటి వీడియోలు వచ్చాయని నేను కంగారు పడిపోతున్నాను అన్నట్టుగా మాట్లాడాడు.
అంటే వీడియోలు కూడా ఉన్నాయన్నమాట. అవి వచ్చినా అని చెప్పి ఒకసారి ఆయన కంగారు పడ్డ పరిస్థితి. ఇప్పుడు అతను అవంతి శ్రీనివాసరావు,
అరగంట, ఆయనకి పెట్టిన పేరు అరగంట.
వీళ్ళ వయసు ఏంటి, వీళ్ళేంటి, ఉన్నావా వస్తున్నా, ఆ మాటలు మహిళలని వీళ్ళెంత వేధించారు అంటే వాళ్ళ బలహీనతలను అడ్డం పెట్టుకుని.
మామూలుగా సభ్య సమాజంలో అది ఎక్కడైనా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, నిన్న మొన్న పెట్టిన కొత్త పార్టీ అయినా కానివ్వండి, ఒక ఎంపీ న్యూడ్ వీడియో బయటకు వచ్చి, న్యూడ్ వీడియో కాల్ వీడియో బయటకు వచ్చి అది ఏకంగా లోక్సభ సభ్యులు ఉంటున్నటువంటి వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ అయిన తర్వాత ఇంకా ఆ ఎంపీని తొలగించకుండా కనీసం షోకాజ్ నోటీసులైనా ఇవ్వకుండా పార్టీలో ఉంచుకోవడం అనేది ఎక్కడన్నా జరిగిందా చరిత్రలో ఎక్కడన్నా?
మాధవ్, ఏది వైసీపీ ఎంపీ మాధవ్, అసలు ఢిల్లీ స్థాయిలో ఎంత పరువు తక్కువ.
అవును, ఆ రోజు రఘురామకృష్ణరాజు చెప్పాడు కదా, మా లోక్సభ సభ్యుల వాట్సాప్ గ్రూప్లో కూడా వచ్చిందండి, మహిళా ఎంపీలు అయితే అసలు మరీ సిగ్గుతో తలదించుకున్నారు అని చెప్పేసి కూడా ఆయన ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు.
వీళ్ళ ఆంధ్రప్రదేశ్ వీళ్ళందరినీ ఈ పార్టీ మోస్తోందంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ముందు పెట్టి ఇంకా జనంలోకి వెళ్ళాలని చూస్తున్నాడంటే ఎంత బరితెగింపు. ఇప్పుడు వీళ్ళ యొక్క ఈ అసభ్యత, వీళ్ళ యొక్క ఈ కుసంస్కారం, ఈ చేష్టలు, ఇవి జాతీయ స్థాయిలో భ్రష్టు పట్టిన నేపథ్యం. అటు లోక్సభలో మాధవ్ భ్రష్టు పట్టిస్తే రాజ్యసభలో సాయిరెడ్డి భ్రష్టు పట్టించాడు. ఇక్కడ అసెంబ్లీలో రాంబాబు, అవంతి శ్రీనివాసరావు వీళ్ళు భ్రష్టు పట్టిస్తే శాసన మండలిలో అనంతబాబు, దువ్వాడ వీళ్ళు భ్రష్టు పట్టించిన పరిస్థితి అన్నమాట.
దువ్వాడ శ్రీనివాసరావు.
శాసనసభ, శాసన మండలి, లోక్సభ, రాజ్యసభ గబ్బు గబ్బు పట్టించారు ఈ 5 ఏళ్ళు ఒక్క ఛాన్స్ అని ఇచ్చినందుకన్నమాట.
మీకు ఇక్కడ విచిత్రమైన అంశం గమనించారో లేదో, గత 5 ఏళ్ల నుంచి మనం చూస్తున్నాం ఇలాంటిది ఏదో ఒక స్కాండల్ ఎప్పుడో ఒకప్పుడు రావటం అనేది చూస్తున్నాం. స్టిల్ ఇప్పటికి కొనసాగుతుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే వచ్చాయి, వీళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా వస్తున్నాయి. అంటే అధికారం ప్రతిపక్షం తేడా లేదు, నిరంతరం వీళ్ళ స్కాండల్సే బయటపడుతున్నాయంటే మరి మిగతా పార్టీలు అలాంటి పోకడలు లేవనుకోవాలా, లేదంటే అలాంటి వ్యక్తులు మొత్తం అచ్చంగా వైసీపీకే వచ్చారనుకోవాలా?
వీళ్ళందరి కేర్ ఆఫ్ అడ్రస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మారిందన్నమాట. ఇప్పుడు ఈరోజు ఆ వచ్చినటువంటి వీడియో మనం చూసినట్లయితే మనం అతనే చూడలేదు, చూడకూడదు కూడా. అతనే మళ్ళా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పటం, ఎవరు? అనంతబాబు, మీకు వచ్చిన వీడియో అది మార్ఫింగ్ వీడియో, అది నేను కాదని మళ్ళీ అతనే బుక్ అయిపోవడం వాళ్ళకి. అంటే ఒక రకంగా వీళ్ళ యొక్క బరి తెగింపు ఏ స్థాయిలో అసలు మనం చూసాం గతంలో కూడా. ఆడపిల్లల్ని ఈ విధమైనటువంటి వేధింపులకు, ఈ విధమైనటువంటి టార్చర్కి గురి చేసినట్లయితే కొన్ని చోట్ల ఎన్కౌంటర్స్ కూడా జరిగాయి. కొన్ని చోట్ల అసలు సంఘ బహిష్కారం జరిగిన పరిస్థితి, చెట్టుకు కట్టేసి కొట్టిన పరిస్థితులు. వీళ్ళని ఏం చేయాలి? ఏ చెట్లకు కొట్టేసి వీళ్ళని కొట్టితే వీళ్ళకి బుద్ధి వస్తుందంటారు? మనం మీకు పదవి ఇచ్చింది ఎందుకు? మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? మిమ్మల్ని సభకు పంపింది ఎందుకు? అరే ఇంత భ్రష్టత్వం భారతదేశ చరిత్రలోనే మనం చూడలేదన్నమాట.
ఎస్.
ఇన్ని పార్టీలు ఉన్నాయి, అటు జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, సభకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడన్నా దేశంలో ఏ రాష్ట్రంలో అన్నా ఇలాంటి పొద్దుపడిచిందా?
సార్, ఇక్కడ రెండు ప్రశ్నలు వస్తున్నాయి. ఒకటి, ఇప్పుడు ఈ వీడియోలన్నీ ఎలా బయటకు వస్తున్నాయి అనేది, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు బయట పెడుతున్నారా, లేదంటే వైసీపీలోనే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, వీళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళు, కడుపు పండిన వాళ్ళు బయట పెడుతున్నారా అనేది ఒక ప్రశ్న. అయితే ఇప్పుడు అనంతబాబుని ఏం చేస్తారు? ఎందుకంటే డ్రైవర్ ఆయన దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం అనేటటువంటి దళిత డ్రైవర్ని చంపి బాడీని డోర్ డెలివరీ చేసి ఎస్ నేనే చంపా అని అడ్మిట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం మాత్రంగా సస్పెండ్ కూడా చేయకుండా ఇంకా స్టిల్ ముఖ్యమంత్రి ఆయనతో పాటు కార్యవాన్లోకి వెళ్తాడు, ఆయనతో పాటు సభల్లో ఉంటాడు, ఆయనతో పాటు ప్రచారంలో ఉంటాడు, ఆయనతో పాటు నిరంతరం పక్కన ఉండేటటువంటి విధంగా ఓడిపోయిన తర్వాత కూడా వెళ్ళి కలుస్తారు మరి సపరేట్గా.
మరి మరి ఇలా అలా హత్య కేసులో డైరెక్ట్గా జైలుకి వెళ్ళి వస్తేనే, ఒప్పుకొని జైలుకి వెళ్ళి వస్తేనే పక్కన పెట్టుకొని పక్కన తిప్పుకున్నాడే. మరి ఇప్పుడు ఈ వీడియో బయటపడిన తర్వాత ఎలాంటి వెనుజోళ్ళ ఆఫ్టర్ ఆల్ అనుకుని వదిలేస్తారా? ఏమన్నా చర్యలు తీసుకుంటారంటారా?
ఏముంటాయి చర్యలు? ఇప్పుడు ఇవాళ కొంతమంది ఏమంటున్నారు, ఇంకా బోల్డ్ వీడియోలు ఉంటాయి అంటున్నారు, ఇంకా రాబోతున్నాయి అంటున్నారు. వీళ్ళు ఇలాంటి చేష్టలు ఇది కొత్త కాదనమాట. ఇవాళ అధికారంతోనో లేకపోతే ఈ పార్టీలోనో వచ్చిన వాళ్ళు కాదండి, ఏరి కోరి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని తీసుకున్నట్టుగా కనపడుతోంది. ఈ శుద్ధపూసలన్నిటినీ కూడా తనే కోరి తీసుకున్నట్టుగా కనపడుతోంది ఈ పార్టీలోకి అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆ పార్టీ యొక్క ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది. ఇవాళ ప్రజల్లో నగుబాటు పాలవడం కాదు, దోషిగా నిలబడటం కాదనమాట. ఏ మహిళ అయినా ఆ పార్టీకి ఓటేస్తుందా? ఇంతమంది ఏది మీరు చెప్పిన దాని ప్రకారం వీళ్ళంతా ఒక నవరత్నాలు, 9 మంది లెక్కేసుకోండి మీరు ఎట్లా చూసుకున్నా కానీ.
<laughs>
జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు వీళ్ళేనా? ఏది విజయసాయిరెడ్డి, దువ్వాడ, లేకపోతే అనంతబాబు, మాధవ్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావు. వీడియోలు ఎవరో బయట పెట్టడం అనేది కాదు. మీరు వీడియోల్లో ఉన్నారా లేదా, దొరికారా లేదా, అసలు ఆ న్యూడు వీడియో కాల్స్ ఏంటండి, వాడు ఆ ముద్దులేంటి, ఎవరు ఇవాళ వచ్చిన ఈ వీడియో ఇతను అనంతబాబు. మనం అనుకున్నాం ఏది వాళ్ళ పార్టీలోనే ప్రత్యర్థులు ఎవరైనా ఈ వీడియోలను బయట పెడుతున్నారా? వాస్తవం. ఎందుకంటే మరి వాడు పోటీ ఉన్నప్పుడు వాడిని తొక్కటం కోసం, ఆ పోస్టు వీడి రావటం కోసం సహజం.
సో
దొరకటం వీడి తప్పు, ఏది తప్పుడు పనులకు పాల్పడటం వీడి తప్పు.
సో సో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రాంబాబు దగ్గర నుంచి, దువ్వాడ దగ్గర నుంచి, మిగతా ఎవరైనా అవంతి దగ్గర నుంచి, గోరంట్ల మాధవ్, వీళ్ళందరి వీడియోలు లేదంటే ఆడియో కాల్స్ కానీ ఇవన్నీ బయటకు వచ్చాయంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రమేయం అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మనం మీడియాలో రకరకాల కథనాలు చూస్తున్నాం, సోషల్ మీడియాలో. విజయసాయిరెడ్డి ఎపిసోడ్ వెనక మాజీ ప్రభుత్వ సలహాదారే ఉన్నాడన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తోంది, సజ్జల వర్సెస్ సాయిరెడ్డి భాగవతంలోనే ఈ వీడియోలు కొన్ని బయటకు వచ్చినాయి అన్న నేపథ్యంలో.
<laughs> కాన్ఫ్లిక్ట్ ఉంది కాబట్టి ఇంకొన్ని అంశాలు కూడా మరి అప్పుడు తెర మీదకి వచ్చాయి. ఈయన బీజేపీలోకి కొంతమందిని గ్రూప్గా తీసుకొని వెళ్ళిపోయి విలీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో దీన్ని తెర మీదకు తీసుకొచ్చి BJP కూడా ఛీ సాయిరెడ్డి వద్దు అనేలాగా చేయటానికే తెర మీద తీసుకొచ్చారని కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి.
అంటే సజ్జల మనకు తెలిసి సజ్జల ఇట్లాంటి చండాల పనులకు దిగుతాడని కాదు, సజ్జల అలా చేశాడని అర్థం సజ్జల పైన ఆదేశాలతోనే చేసినట్టు కదా. విజయసాయిరెడ్డి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డే ఉన్నాడన్నారు, ఏది విజయసాయిరెడ్డి
అప్పుడు రకరకాల ఆరోపణలు వచ్చాయి కదా. అదే బీజేపీలోకి వెళ్లకుండా కట్టడి చేయడానికే తీసుకొచ్చాడని కూడా అన్నారు.
ఇప్పుడు వీళ్ళల్లోనే పడక వీళ్ళు బయట పెట్టుకుంటున్నారా ఈ వీడియోలు? వీళ్ళే ఛానల్స్కి ఆ వీడియోలు పంపించి పక్కాడిని ఇలా అల్లరల్లరి చేస్తున్నారా? గబ్బు ఎవరు పట్టించారనేది కాదు, గబ్బు ఉందా లేదా, వాడు గబ్బా కాదా? ఇంత గబ్బు పట్టిన పార్టీ, ఇంత గబ్బు పట్టినటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చరిత్రలో మనం చూడలేదన్నమాట.